హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనేంటి సడన్గా ఇట్లా కోవిడ్ నుంచి ఇండియాకి వచ్చాను అనుకుంటున్నారా? సడన్గా రావాల్సి వచ్చింది. నేను వచ్చేటప్పుడు మీ అందరికీ మామూలుగా ఇండియాకి వచ్చేటప్పుడు వీడియో చేసి మంచిగా వద్దాం అనుకున్నా, కానీ మా లైఫ్లో సడన్గా అనుకోకుండా ఒక చాలా బాధాకరమైన సంఘటన జరిగింది. అందువల్ల సడన్గా కోవిడ్కి నుంచి ఇండియాకి రావాల్సి వచ్చింది అప్పటికప్పుడు బయలుదేరి. అంటే మా ఇంట్లో మా మామయ్య, మా అమ్మమ్మ చనిపోయారు ఒకేసారి ఇద్దరు. ఒకరి షాక్ నుంచి ఇంకొకరు తేరుకునే లోపలే, ఒకరు చనిపోయారని తెలుసుకునే లోపల ఇంకొకరు చనిపోయారు. ఆ బాధతో ఇంకా అక్కడి నుంచి నేను మా అమ్మ బయలుదేరి వచ్చేసాం. అది మాటల్లో చెప్పలేనందుకు ఇన్ని రోజులు వీడియోలు చేయలేకపోయాను. ఆ డిస్టర్బెన్స్లో మీ అందరికీ తెలియపరచుదాం అనుకున్నాను, బట్ నేను కోలుకోవడానికి ఇన్ని రోజులు పట్టింది, అందువల్ల చేయలేకపోయాను. ఇంకా ముందు ముందు వీడియోస్లో అన్ని ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాను. Bye friends.